Hi, hello, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు G plus one commercial house, outside కూడా షాప్ కూడా ఉందండి. ఈరోజు సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషను అన్నీ కూడా మనం వీడియోలో తెలియ తెలియజేయడం జరుగుతుందండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీని కార్ పార్కింగ్ ఏరియా ఏరియా కూడా ఉంద ఉంటుందండి. డాక్యుమెంట్ పరంగా కూడా పక్కాగా ఉంది. ఒక లింక్ డాక్యుమెంట్ కూడా ఉందండి. మనమైతే పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. జీ ప్లస్ వన్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూము, పైన కూడా సింగిల్ బెడ్రూమ్ అండి. ఇంటి యొక్క మెట్లు అండి. మెట్ల కింద కూడా కామన్ వాష్రూమ్ కూడా ఉంది. మనమైతే మెయిన్ డోర్ ద్వారా లోపలికి ఎంటర్ అవుతున్నాము ఇప్పుడు. ఇదంతా కూడా హాల్ అండి. హాల్ కూడా చాలా విశాలంగా ఉంటుందండి. సింగిల్ బెడ్రూమ్ అయినా ఇది ఆర్చ్ కూడా మీరు గమనించవచ్చు. హాల్లో ఉన్న ఆర్చ్ చాలా బాగుంటుంది. ఎదురుగా యూనిట్, టీవీ యూనిట్ కూడా మీరు చూడవచ్చు. కబోర్డ్స్ అన్నీ కూడా. పక్కనే కూడా పూజ గది ఉందండి. లెఫ్ట్ సైడ్లో వచ్చి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. మనమైతే కిచెన్లోకి వచ్చాము. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. హౌస్ కట్టి ఎయిట్ ఇయర్స్ అయిందండి. గ్రౌండ్ ఫ్లోర్ కట్టేసి పైన వచ్చేసి త్రీ ఇయర్స్ మాత్రమే ఉంటుందండి. న్యూలీ కన్స్ట్రక్షన్ పైన G plus one house newly construction అండి. డాక్యుమెంట్ పరంగా కూడా పక్కాగా ఉన్నాయండి. ఒక లింక్ డాక్యుమెంట్ కూడా ఉంది. మనమైతే బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది ఏదో సింగిల్ బెడ్రూమ్ అండి ఈ హౌస్కి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. పైన సీలింగ్ కానివ్వండి, కబోర్డ్స్ ఏమి చేయలేదండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా మీరు గమన గమనించవచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. మనమైతే ఇప్పుడు బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చేసాము. టీవీ యూనిట్ అండి. పక్కనే పక్కనే పూజ గది రూమ్ కూడా ఉంది. ఇది పూజ రూమ్ అండి. ఇది హౌస్ యొక్క స్థలం పదిహేను అంకణాలండి. కట్టుబడి ముప్పై రెండు అంకణాలు. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇప్పుడైతే మనం హాల్లో నుంచి బయటకు వచ్చాము. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. మనం పైన అయితే జీ ప్లస్ వన్ హౌస్ కూడా కవర్ చేద్దాం రండి. మెట్లు మెట్ల మీద నుంచి మనం జీ ప్లస్ వన్ హౌస్లోకి వచ్చాము. ఇదంతా కూడా హాల్ ఏరియా. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ముత్తుకూరు వస్తుందండి. షాప్, ఇల్లు, షాపు కావాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. చాలా చాలామంది అడుగుతున్నారు, ఇంటి పక్కన బయట షాప్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళకి మంచి అవకాశం అని చెప్పవచ్చు అండి. రెంట్ల పరంగా కూడా బాగా రెంట్ ఉపయోగించుకోవచ్చు అండి. రెంట్లు చుట్టుపక్కల ఇల్లులు చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇది సేమ్ అండి, యాజ్ టీజ్గా ప్లాను. గ్రౌండ్ ఫ్లోర్ ఏ విధంగా ఉంటుందో అదే పైన కూడా అదే విధంగా ఉంటుంది. ఒక హాలు, కిచెను, ఒక బెడ్రూమ్ ఉంటుందండి. పూజ గది కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you, thank you so.